అసలు మా పార్టీలో 1 నుంచి 100 వరకు జగన్మోహన్ రెడ్డి గారే అంటున్నారు.
ఓకే,
సో ఆయనకి ఎన్ఆర్ఐ విభాగాన్ని అప్పచెప్పారంట విజయసాయి రెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఎన్ఆర్ఐ విభాగాన్ని అప్పచెప్పడం అనేది జరగదనేది సుబ్బారెడ్డి గారు చెప్పినట్టే కదా,
మొదట
అవును అవునవును.
అంతే కదా అర్థం. ఏ విభాగం అప్పచెప్పాలన్నా 1 నుంచి 100 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అయినప్పుడు ఎన్ఆర్ఐ విభాగాన్ని ఆయనకి ఎందుకు అప్పచెప్పారు? ఒకటి.
రెండు,
రెండోది ఏంటంటే ప్రశాంత్ కిషోర్ గారు వ్యూహకర్తగా ఉన్నారు తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఆయన ప్రోటోకాల్ ఏర్పాటు బాధ్యతలు,
బాధ్యతలు అంటే చాలా రెండు కూడా, ఒకటి ఎన్ఆర్ఐ, రెండోది ఇది.
మూడు, ఇంకోటి కూడా ఏదో చెప్పాడు, ఆయనకి ఏదో ఇంకొకటి ఇచ్చి ప్రోత్సహించాడంట విజయసాయి రెడ్డి.
మూడు అంటే ఇదంతానేమో పార్టీ పరంగా, ఇప్పుడు లిక్కర్కి సంబంధించేమో మొత్తం ఆయన ఆధ్వర్యంలో
చివరికి ఏమంటున్నాడు విజయసాయిరెడ్డి, బిగ్ బాస్, దీని వెనక బిగ్ బాస్ ఎవరో మీరు చెప్తే నేను వినాలని కుతూహలంగా ఉంది అన్నాడు విజయసాయిరెడ్డి ప్రెస్ మీట్లో.
విషయాలుగా. సార్
బయటకు వచ్చిన తర్వాత సిట్ బిగ్ బాస్, దీని వెనక బిగ్ బాస్.
సార్ సార్ అదే నేను అనేది
కంప్లీట్ చేయండి.
అదే చెబుతుంది. అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని పార్టీలో ఎవరు పరిచయం చేశారు, ఎవరు ఎన్ఆర్ఐ విభాగాన్ని ఇమ్మన్నారు ఆయనకి, ఎవరు ప్రోటోకాల్ బాధ్యతలు అప్పచెప్పమన్నారు, ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తే కొంత అందరూ తెలుసుకుంటారు వాస్తవం ఏంటి, ఎలా జరుగుతుంది పార్టీలో ఎలా జరుగుతుంది. ఎందుకంటే అధికారంలోనేమో ఎక్సైజ్ మంత్రి లేకుండా నిర్వహించారు. ఒకవేళ పార్టీ అధ్యక్షుడు తెలియకుండా నియమించడం అనేది నియామకాలు కానీ ప్రోటోకాల్ అప్పచెప్పడం కానీ జరగదు. సో ఇవన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా లేరా, ఉంటే ఇట్లాంటి కుంభకోణం మీద ఏమన్నా రెస్పాండ్ అవుతుందా పార్టీ, అసలు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి సంబంధం లేదని చెబుతుందా, ఈ విషయాలు కూడా బయటికి రావాల్సిన అంశంగా నేను చెప్తాను.
అందుకే ఉన్నాడు కసిరెడ్డి గారు, ఆయన ఎప్పుడు రాజీనామా చేయలేదు, ఆయన ఎప్పుడు పేపర్ స్టేట్మెంట్లకు దూరంగా ఉంటాడు.
ఓకే
వ్యాపారస్తుడు కదా, వ్యాపారస్తుడు రాజకీయాల్లోకి వచ్చాడు. ఆ ముసుగులో ఒక పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ ముసుగులో దాన్ని అడ్డం పెట్టుకొని, వైఎస్ఆర్సీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన ఏదో వ్యాపారాల్లో సంపాదించుకునే ఉద్దేశంతో వచ్చాడు. అంతేగాని ఆయన ప్రజల్లోకి పోయేవాడైతే
ఓకే ఓకే.
అంటే లక్ష్మణరావు గారు చెప్తారనుకుంటున్నాను సార్ నేను, ఉన్నారా లేదా అని లక్ష్మణరావు గారు చెప్తారు.
లక్ష్మణరావు గారు ఉన్నారు.
లక్ష్మణరావు గారికి కూడా తెలుసు. అది కాదు, ఆయన ఏమన్నా ఎప్పుడన్నా స్టేట్మెంట్లు ఇచ్చేవాడా, లేకపోతే ఉండేది లేదు కానీ వాళ్ళకే తెలీదు.
Okay, right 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 right.
ఉన్నాడు, లేకపోతే రాజీనామా చేసిన
Okay, right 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 right.
పోతే చేప చేప ఎందుకు ఎండలేదని చెప్పి చిన్నప్పుడు చదువుకున్నాం మస్తానరావు గారు అందరం.
Vijayabhaskar గారు.
గడ్డి మోపు అడ్డం వచ్చింది, గడ్డి మోపు ఎందుకు అడ్డం వచ్చామంటే ఆవు వేయలేదు.
Okay, right.
ఈ విధంగా ఒకరి మీద ఒకరు చెప్పుకొని చివరికి తీగలాగితే డొంకంతా కదిలింది అన్నట్టుగా ఉంది వ్యవహారం.
Okay, right right. ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగానైతే లిక్కర్